శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు పన్నెండవ అధ్యాయము, బోధ దృఢీకరణము, తొంభై ఆరవ కందార్ధము. వినికని చెప్పెడి వారికి ఘనముగ ఈ బోధ అబ్బు జ్ఞాపకముగను, మనసున మమతలు తొలుగును, పనుబూనుక చదవవలయు పద్ధతిగాను, సద్గురు వద్ద వద్దికతోను, హద్దు మీరక గురు నాజ్ఞలో నిలచితే బుద్ధి కలిగి గురు బోధ దృఢంబౌను పద్ధతిగాను, సద్గురు వద్ద వద్దికతోను. వినికని చెప్పెడి వారికి ఘనముగ ఈ బోధ అబ్బు జ్ఞాపకముగను. ఇక్కడ గురుపుత్రులైన వారు ఎన్ని రోజులైనా కూడా గురు పూజలకు వెళ్ళడము, అక్కడ సత్సంగంలో పాల్గొనడము, ఆ గురువులు చెప్పేటువంటి వాక్యాలను వినడము, గురువులు బోధ బాగా చక్కగా చెప్పారని అనుకోవడము, అంతటితోనే దృఢమైపోయిందని అనుకుంటుంటారు. అది ఎంతవరకు అంటే విన్నంతసేపే ఉంటుంది, కానీ తర్వాత అది జ్ఞాపకం అనేది మనకు ఉండదు. ఈ విధంగా గురుబోధ అనేది జ్ఞాపకం లేకపోతే మనకేం సమస్య అంటే, ఈ కనిపించేటువంటి ప్రపంచం మీద భ్రాంతి పోకుండా, సంసారం మీద అభిమానం పోకుండా భ్రాంతి రహితం అనేది కాదు. అందుచేత మనం ఏదైతే గురువు ద్వారా పరిపూర్ణ బోధన వింటుంటామో ఆ బోధని మళ్ళా కూడా మనకి సమయం ఉన్నప్పుడల్లా మననం చేసుకుంటూ ఉండాలి. మనకి అర్థమైనంత వరకు పది మందితో ఈ బోధని పంచుకోవాలి. ఈ విధంగా పది మందికి చెప్పడం వల్ల మన హృదయ గ్రంథిలో ముద్ర పడిపోయి ఇక మరుపు అనేది రానే రాదు. ఈ పరిపూర్ణ బోధ అనేది పది మందికి చెప్పుకుంటూ ఉండడం వల్ల మనకి జ్ఞాపకం ఉండి ఈ ప్రపంచ విషయాల్లో దేని మీద కూడా కోరిక లేకుండా అభిమానం అనేది అసలు ఉండదు. అందుచేత మనము ప్రతి నిత్యము కూడా ఈ యొక్క అచల సాంప్రదాయానికి సంబంధించినటువంటి గ్రంథాలన్నీ కూడా చదువుతూ దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. మనకి అర్థం కానటువంటి విషయాల్ని కూడా గురు ద్వారా చక్కగా విచారించి ఒద్దికతో ఉండి నేర్చుకోవాలి. గురువు ఆజ్ఞను మీరకుండా గురువు చెప్పిన విధంగా ఆచరణ కలిగి ఉన్నామంటే మనకి ఈ పరిపూర్ణ బోధ అనేది చక్కగా దృఢపడుతుంది. కాబట్టి గురుపుత్రులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా కేవలము గురు ద్వారా బోధ వినడమకే సరిపోకుండా ఈ సాంప్రదాయానికి సంబంధించిన గ్రంథాలను కొన్ని చదివి దాన్ని అర్థం చేసుకొని దానిని ప్రతినిత్యము కూడా మననం చేసుకుంటూ ఉండి దీనిని పది మందికి తెలియజేసినప్పుడే ఈ పరిపూర్ణ బోధ యొక్క గొప్పతనం అనేది మనకి దృఢపడుతుంది అని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.